హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు రైస్లోకైనా రోటీలోకైనా సూపర్ కాంబినేషన్ అయినా Aloo gravy curry చూపిస్తున్నానండి. ముఖ్యంగా పూరీలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఏం లేకున్నా ఒక రెండు ఆలుగడ్డలు ఉంటే ఇలా కర్రీ అయితే చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మీడియం సైజు ఉన్న రెండు ఆలుగడ్డలు అయితే నేను ఇలా మీడియంగా కట్ చేసి పెట్టుకోవాలండి, మరీ చిన్నగా కట్ చేయొద్దు. అలానే ఒక ఆరు నుంచి ఏడు వరకు టమాటాలు, ఒక కట్ట కొత్తిమీర, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. మీరు ఇంకో కొద్దిగా ఎక్కువ తింటా అంటే ఇంకో రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర కట్ట వేసేసుకోవాలి కాడలతో సహా. అలానే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టమాటాలు కూడా ఇలా కట్ చేసి వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నదే ఇలా మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిలోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మనం కడిగి పెట్టుకున్న ఆలుగడ్డలు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం అలానే వేసే కన్నా ఇలా కొద్దిగా ఫ్రై చేసి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మొత్తం ఉడకనివ్వద్దు, ఖాళీ నూనెలో ఫ్రై అయ్యేదాకా చేసుకోవాలంతే. ఇక్కడ తీసేసుకొని నెక్స్ట్ అదే కడాయిలోకి రెండు నుంచి మూడు స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడి అయ్యాక కొద్దిగా ఆవాలు, అలానే కొద్దిగా జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక ఒకటిన్నర స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసుకుందాం. అలానే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై కానివ్వాలి ఆయిల్లో. నెక్స్ట్ ఇది మనం ఆలుగడ్డ ఉడకడానికి కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఒక సగం గ్లాస్ దాకా వాటర్ అయితే వేయాలి, ఎందుకంటే ఆలుగడ్డ ఉడకనికే. ఇలా వాటర్ వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇక్కడ ఎక్కువ టైం అయితే పట్టదండి. ఒక రెండు మూడు నిమిషాలు అయ్యాక ఇలా మసులుతున్నప్పుడు మనము పక్కకు పెట్టుకున్న ఆలుగడ్డలు వేసేసుకోవాలి. ఇలా ఆలుగడ్డలు వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు లో ఫ్లేమ్లోనన్నా మీడియం ఫ్లేమ్లోనన్నా పెట్టేసేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు మూత పెట్టేసేసుకుందాం. ఒక ఐదు ఆరు నిమిషాలు అయ్యాక ఇక్కడ చూపిస్తున్నా కదండి, మంచిగా గ్రేవీ అయితే తిక్కుగా అయింది. ఇప్పుడైతే ఆలుగడ్డలు కూడా ఉడికిపోయినాయి. కొద్దిగా కస్తూరి మేతి వేసేసుకోవాలి లాస్ట్కి.
ఇలా కస్తూరి మేతి వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే, ఇలా గ్రేవీ ఉన్నప్పుడే మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. రైస్లోకైనా రోటీలోకైనా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. అంతే అండి, ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఎంతో simple and tasty aloo gravy curry అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారండి, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.